పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవుతూ మట్టి గణపతి విగ్రహాలను పూజిద్దామని ఎన్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ పిలుపునిచ్చారు. వినాయక చవితి పండుగ సందర్భంగా గోదావరిఖని నలభై ఆరవ డివిజన్ కాకతీయనగర్లో నర్స్ కాలనీలో శుక్రవారం నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మట్టి గణపతి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేకల శ్రీధర్ యాదవ్ తో పాటు ఎన్సీపీ జిల్లా అధ్యక్షులు గులివాడ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ పెరుగుతున్న కాలుష్యాన్ని, పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మనమంతా మట్టి వినాయకులను పూజించాలని కోరారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసే రంగురంగుల గణపతి విగ్రహాలను పూజించడం మానుకోవాలని సూచించారు.
ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ నలభై ఆరవ డివిజన్ డివిజన్లో మన ములుగురి మహేష్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ప్రెసిడెంట్ కొలివాడ ప్రసన్న కుమార్ మట్టి విగ్రహాల వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుందనే కాన్సెప్ట్తో ఈ మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. దీనికి ఎన్సిపి ద్వారా చేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే పండుగ అందరికీ మంచి జరగాలని ఆ దేవుని కట్ట.
ఎన్సీపీ పార్టీ రామగుండం నియోజకవర్గం లోపల నలభై ఆరవ డివిజన్ యువ నాయకుడు మహేష్ ఆధ్వర్యం లోపల ఈరోజు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరిమణులందరూ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మట్టి వినాయకులు వాడాలనే ఆలోచనతోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వల్ల కలిగే నష్టాలను కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వాడకం వల్ల జలాలు కలుషితమవడం కాక మన యొక్క ఆరోగ్యాలు కూడా పాడయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇదొక ఆరంభంగా మేము మాకు తోచిన విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వాడకాన్ని తగ్గించే విధంగా, మట్టి వినాయకుల పైన ప్రజలకు అవగాహన కలిగించే విధంగా ఈరోజు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని నలభై ఆరో డివిజన్ లోపల చేపట్టడం జరుగుతూ ఉన్నది.
ఎన్సీపీ యువ నాయకులు ములుగురి మహేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు, నాగుల శివకుమార్, కుమ్మరి నాగార్జున, సందిళ్ల సూర్య, పొడిశెట్టి మణిదీప్, అరకసాయి, లలిత్ మొగలి, గాజుల సతీష్, స్థానికులు జేమ్స్ రెడ్డి, రత్నమధు, అబ్బోజు శ్రీదేవితో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.